సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో పోలింగ్ సజావుగా నిర్వహించేందుకు అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో మొత్తం 21,14,426 మంది ఓటర్లు ఉండగా 18,010 కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఎన్నికల అధికారులకు, సిబ్బందికి విధులు కేటాయింపు జరుగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రస్తుతం మనము కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోని ఖైరతాబాద్ జూబ్లీహిల్స్ డిఆర్సీ సెంటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఎన్నికల అధికారులకు, విధులు నిర్వహించేటువంటి సిబ్బందికి విధుల కేటాయింపు జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఆ విజువల్స్ చూద్దాం, ఆ డీటెయిల్స్ చూద్దాం. ఇది మొత్తానికైతే సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో 21,14,420 మంది ఓటర్లు ఉన్నారు. ముఖ్యంగా ఇందులో పురుషులు అయితే 10,33,496 మంది, మహిళలు 10,27,800 మంది, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ 120 మంది ఉన్నారు. మొత్తం ఈ లోక్సభ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ముషీరాబాద్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, నాంపల్లి, సికింద్రాబాద్. అయితే వీటికి సంబంధించినటువంటి దాదాపు 1810 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఆ సిబ్బందికి అయితే సెక్టార్ల వారీగా విధుల కేటాయింపులు అయితే జరుగుతున్నాయి. ఒక్కొక్కరికి ఎన్నికల సామాగ్రి, ఎన్నికల ఉపయోగించేటువంటి సామాగ్రిని అందజేసి వాళ్ళని పోలింగ్ కేంద్రాలకు పంపిణీ చేసేటువంటి ప్రస్తుతం చర్య అయితే కొనసాగుతుంది. అయితే కొంతమంది రిజర్వ్ స్టాఫ్ను కూడా కేటాయించారు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అస్వస్థకు గురి కావడం, లేదంటే ఇతరత్ర కారణాల వల్ల కొంతమంది ఎన్నికలకు పోలింగ్కు గైర్హాజరైతే వాళ్ళ ప్లేస్లో రిజర్వ్ స్టాఫ్ను కూడా కేటాయించారు. అదేవిధంగా మైక్రో అబ్జర్వర్లు, వాళ్ళతో పాటు వీడియో వెబ్కాస్టింగ్ చేసే వాళ్ళను కూడా రిజర్వ్ వాళ్ళను కూడా కేటాయించారు. మొత్తానికైతే దాదాపు సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో 1810 పోలింగ్ కేంద్రాల్లో కూడా ఈ వీడియో చిత్రీకరణ వెబ్కాస్టింగ్ అనేది ఉంటుందని కూడా ఎన్నికల అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే ఎన్నికలను సజావుగా జరిపేందుకైతే ప్రతిష్టాత్మకంగా ఈ బందోబస్తును కూడా ఏర్పాటు చేసినట్లు చెప్తున్నారు. ఒక్కొక్కరికి రూట్ల వారీగా ఈ బస్సుల కేటాయింపు జరుగుతుంది. వాళ్ళంతా కూడా ఎన్నికల సామాగ్రిని తీసుకున్న తర్వాత మరొకసారి ఇక్కడ వాళ్ళకు ఒక శిక్షణ అనేది ఏర్పాటు చేస్తారు. ఈవీఎంలను ఏ విధంగా వాడాలి, అదేవిధంగా ఈ వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వివరిస్తారు. ఆ తర్వాత వాళ్ళంతా కూడా పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న తర్వాత తిరిగి రేపు ఉదయం కూడా ఒకటి మాక్ పోలింగ్ అనేది కొనసాగుతుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికలను ప్రశాంతంగా జరిపేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. ఇక మనం బాలాజితో శ్రీనివాస్, ETV news, Hyderabad.